మొత్తానికైతే మామగారు సీరియల్ అయితే శుభం కార్డు అయితే పడింది. అదే రొట్ట రొట్ట ఎండింగ్ అయితే అయింది. అసలు ఏం జరిగింది ఎక్కడ అనేసి ఈ వీడియో చివరి వరకు చూసారంటే మీకు అర్థమవుతుంది. ఈ నెలలో మనం చూసుకున్నట్టయితే మొత్తానికి మూడు సీరియల్ అయితే అతి లీస్ట్ ఎపిసోడ్స్ అయితే కంప్లీట్ అయ్యాయి. ఫస్ట్ భానుమతి సీరియల్ అయితే నూట యాభై ఆరు ఎపిసోడ్లకి అయితే ఎండింగ్ అయింది సాయంకాలం సిక్స్ ఓ క్లాక్కి. అలాగే గీతా ఎల్ఎల్బి సీరియల్ వచ్చి టూ హండ్రెడ్ ఎపిసోడ్స్ అయితే ఎండింగ్ అయింది రాత్రి పది గంటలకు. ఇప్పుడు మామగారు సీరియల్ ఆరు వందల ముప్పై ఒక ఎపిసోడ్లతో అయితే ఎండింగ్ అయింది. మామగారు సీరియల్ ఎండింగ్ అవడానికి కారణం ముఖ్యంగా ఏం చెప్పుకోవాలంటే సుహాసిని గారు ఉన్నారు కదా, వాళ్ళు ఇంకొక సీరియల్ శ్రీనివాస కళ్యాణం అనే సీరియల్ మనకి జెమినీ టీవీలో అయితే త్వరలో ప్లే అవుతుంది కాబట్టి, అంటే సోమవారం నుంచి టెలికాస్ట్ అవుతుంది. దానికోసం అనేసి మామగారు సీరియల్ని ఎండ్ చేశారు అనేసి అయితే రూమర్స్ వస్తున్నాయి. రొట్ట ఎండింగ్ అనేసి అన్నాను కదా, రొట్ట ఎండింగ్ అనేసి ఎందుకన్నా అంటే శుభ్ర శుభ్ర ఉంది కదా, శుభ్ర తన కూతురు అనేసి కనీసం ఒక రెండు ఎపిసోడ్ల ముందరన్నా తెలిసింటే చాలా బాగుండేదని నాకైతే అనిపించింది. కానీ లాస్ట్ ఎపిసోడ్ అయిపోయేటప్పుడు క్లైమాక్స్లో అక్కడ మన వెంకటేష్ వచ్చి చెప్తాడు, సరే మహేష్ వచ్చి చెప్తాడు. అక్కడ మహేష్ వచ్చి నీ కూతురే శుభ్ర అనేసి అయితే చెప్తాడు. సరే అని చెప్పిన తర్వాత అక్కడ తన కూతురు కొడుకుని ఆడ దూరం అయిపోతుంది గంగా అనేసి మన శరత్ చేసిన పనులకి అన్నిటికైతే దేవుడు అయితే తగిన శాస్త్రత చేశాడు. అక్కడ దేవుడు ఏం చేశాడంటే అక్కడ శరత్ని అయితే కొంచెం ప్రాణ ప్రాణాలు అయితే తీసేశారు. అది బాగా ఎండింగ్ అన్నా కానీ ఇక్కడ మనం గంగాధర్ గారి గురించి మాట్లాడుకున్నట్టయితే గంగాధర్ గారు అప్పుడు కూడా వాళ్ళ నాన్నగారు ఏం చెప్తే అదే, పో నువ్వు పోయి గంగని కలువు అంటే కలుస్తా ఉన్నాడు. ఆయనకి మాత్రం మామగారికి మాత్రం కరెక్ట్ ఎండింగ్ ఇవ్వలేదు అనేసి అయితే నాకు అనిపించింది. అక్కడ ఎన్ని కష్టాలు ఎన్ని ప్రాబ్లమ్స్ క్రియేట్ చేశారు గంగా గంగాధర్ మధ్య. ఇన్ని ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసిన మామగారు చెంగయ్య గారు మాత్రం హ్యాపీగా నువ్వు పోయి కలువు అంటే మళ్ళీ అదే మామగారు మళ్ళీ వాళ్ళిద్దరి మధ్య గొడవ పెట్టడం అనేసి గ్యారంటీ ఏమని చెప్పండి. అందుకోసం అనేసి నాకైతే ఈ రొట్టగా అయితే అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. అలాగే మరొక సీరియల్ అయితే ఎండ్ అవబోతుంది. ఆ సీరియల్ ఏమని తెలుసుకునే ముందు మీరు కింద కామెంట్ చేయండి. మనం మాట్లాడుకున్నాం మనం.